హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సింపుల్గా టేస్టీగా క్రిస్పీగా ఉండే బెండకాయ పకోడీ ఎలా ట్రై చేయాలో చూసేద్దాం. ఇది చిన్నపిల్లలకి స్నాక్స్గా కూడా చాలా పనికొస్తుంది. చాలా బాగుంటుంది, టేస్టీగా సింపుల్గా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. ఓన్లీ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఓన్లీ బెండకాయలు ఉంటే సరిపోతుంది మనకి. బెండకాయల్ని ఇలా శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కొంచెం పొడవుగానే ఉంచుకోండి, పకోడీకి చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులో శనగపిండి, ఉప్పు, రుచికి సరిపడా కారం, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, ధనియాల పౌడరు వేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పకోడీ పిండిలాగా కలిపేసుకోండి. ఇలా ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకోండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఇలా ఆయిల్ హీట్ అవ్వగానే ఇలా వేసేసుకోండి పకోడీ లాగా. చిన్నపిల్లలకి స్నాక్స్గా ఇది బాగా పనికొస్తుంది. పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, వాళ్ళకు నచ్చుతుంది. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే తీసి పక్కకు పెట్టేసుకోండి. మిగిలిన పిండిని కూడా మళ్ళొకసారి వేసేసుకోండి. ఇలా ఇది కూడా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకొని సర్వ్ చేసుకోండి. చూడండి ఎంత టేస్టీగా ఉందో, చాలా రుచి టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళకి ఈవినింగ్ టైంలో తప్పకుండా చేసి పెట్టండి ఒకసారి. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, క్రిస్పీగా. ఇలా చూడండి సౌండ్ ఎలా ఎంత బాగా వస్తుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.